ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
అన్న ముందరకు పోకన్నా ప్లీజ్.
వద్దు.
రాజశేఖర.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మా ఫోటోగ్రాఫర్స్, ప్రెస్ ఫోటోగ్రాఫర్స్ కానీ, మిగతా ఫోటోగ్రాఫర్స్ ఫోటోగ్రాఫర్స్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడే కంటే ఒక చిత్రంగా చూపిస్తే ఎంత బాగుంటుందో అనేది, అంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే మాట్లాడే కంటే చిత్రంలోనే కనపడుతుంది మనకి. భావాలైనా ఏవైనా కనపడాలంటే ఒక ఫోటో ద్వారానే ఉంటుంది. అలాగే ఏదైనా ఒక విషయం, గతంలో జరిగిన విషయం గురించి మనం మాట్లాడే అంటే దాన్ని మళ్ళీ నెమరేసుకోవడానికి కూడా ఎన్ని రోజులైనా కూడా అది చి- జ్ఞాపకంగానే ఉండిపోవాలంటే నిజంగా ఒక చిత్రమే. అంటే అలాంటి ఫోటోగ్రఫీ లేకుంటే ఏది కూడా దానికి ఆ, అంటే దానికి విలువ రాదు. నిజంగా ఫోటోగ్రఫీ ఉండడం వల్ల అన్ని విషయాలను ఎన్నో ఏళ్ళ నాడు, కొన్ని ఏళ్ళ నాటి గురించి మాట్లాడుతూ ఉంటే ఆ చిత్రాన్ని అక్కడ పెడితేనే దానికి ఆ మాటకు విలువ వస్తుంది, కానీ చిత్రం లేని మాటకు విలువ రాదు. ముఖ్యంగా మళ్ళీ మరొకసారి కూడా ఫోటోగ్రఫీ, వరల్డ్ ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ దినోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు.
రవణ.